Hari ఓం. ఆరోగ్యం దేవుడు మనకిచ్చిన వరం. ఈ మధ్య కాలంలో అనారోగ్య సమస్యలతోని ఎంతోమంది గురి అవుతున్నారు. ఇవన్నిటికీ కారణం మనం పంచభూతాలతో సమతుల్యంగా లేకపోవడం. సో దానికోసము మనం ఏం తెలుసుకోవాలి అనే విషయాల మీద ఆరోగ్యదాత్రి అనకాపల్లి వైజాగ్ దగ్గర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఈ వచ్చే ఆగస్టు నెల ఒకటి నుంచి నాలుగో తారీఖు వరకు సర్వం సంపూర్ణ జీవన శైలి అనే అంశం మీద శిబిరం నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా మనము ఎలాంటి పండ్లు తినాలి, ఆహార విజ్ఞానం ఎలా వండుకోవాలి, సరి అయిన కుకింగ్ మెథడ్స్ ఎట్లా ఉంటాయి, ట్రెడిషనల్ కుకింగ్ మెథడ్స్, దాని వెనకాల సైన్స్ ఏంటి, తర్వాత గట్ హెల్త్, ఎంతోమందికి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ అన్న అట్లాంటి ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నారు. సో గట్ మైక్రోబ్స్ని ఎట్లా రిప్లెనిష్ చేసుకోవాలి, అంతేకాకుండా జైవిక లవణము అనేది ఒక చాలా మంచి అంశము. ఉప్పుని మనము డైజెస్టిబుల్ ఫామ్లో ఎట్లా చేసుకోవాలి, అంతేకాకుండా ఆయిల్స్ ఎట్లా వాడాలి, హెల్దీ ఫ్యాట్స్ ఎట్లా వాడాలి, తర్వాత ప్రోటీన్స్లో ఎట్లాంటివి తీసుకోవాలి, వెజిటబుల్స్లో ఎట్లాంటివి తీసుకోవాలి అనే ఎన్నో అంశాలు వివరంగా మీకు దాని వెనకాల సైన్స్ నేర్పించబడుతుంది. ఇది తెలుగులో ఉంటుంది. అంతేకాకుండా కెమికల్స్ లేకుండా మనము న్యాచురల్గా ఎట్లా మనము సోప్స్, డిటర్జెంట్స్ ఇవన్నీ లేకుండా మన cleaning liquids, dish wash, laundry ఇవన్నీ ఎట్లా తయారు చేసుకోవాలి అనే అంశాలు అన్నీ కూడా ఈ మూడు రోజుల శిక్షణా శిబిరంలో ఉంటుంది. అంతేకాకుండా ఈ సమాజంలో అంటే ఈ ఆధునిక సమాజంలో భూమి నుంచి మనం డిస్కనెక్ట్ అయిపోయాము. సో ఒక అర్బన్ సెటప్లో ఎట్లా మనము ఎర్త్ కనెక్షన్ని ఎట్లా తీసుకోవచ్చు అనే అంశాలు, నీళ్లు ఎట్లా మనం శుద్ధి చేసుకోవాలి, ప్రకృతి సహజంగా ఎట్లా ఎట్లయితే జీవజలాలో లో వాటర్ ఎట్లయితే ఉంటుందో అట్లా మనం ఎట్లా తయారు చేసుకోవాలి అనే అంశాల మీద ఈ కార్యక్రమంలో అన్ని చెప్పడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరు. ధన్యవాదాలు. హరి ఓం.